Welcome to T ninety nine news. నవీపేటలో ప్రధాని మోదీకి ఘనమైన సంబరాలు. నిజామాబాద్ జిల్లా నవీపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం తీసుకున్న జీఎస్టీ తగ్గింపు నిర్ణయం పట్ల ఆనందం వ్యక్తం చేస్తూ ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని బీజేపీ కార్యకర్తలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన బీజేపీ మండల ప్రధాన కార్యదర్శి మంత్రి రాజేందర్ గౌడ్, ప్రధాని మోదీ డెసిషన్స్ ప్రజల శ్రేయస్సు కోసం జీఎస్టీ తగ్గింపుతో ప్రజలకు ఊరట కలిగింది. ఇదేలా పేదల అభ్యున్నతికి మరిన్ని నిర్ణయాలు తీసుకుంటారని ఆశిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా బీజేపీ కార్యదర్శి మహేశారాధ, IT cell incharge పిల్లి శ్రీకాంత్, మండల ప్రధాన కార్యదర్శి నేరడి భూషణ్, సొసైటీ డైరెక్టర్ బదవత్ గణేష్, గంగోరే రాము, బీజేవైఎం మండల అధ్యక్షుడు బండారి రాజశేఖర్, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గోపాల్, మంతా సాయన్న, ప్రవీణ్ రాజ్, గంగాధర్ యాదవ్, సందీప్, భువనేశ్వరరావు, కులకర్ణి, జైసింగ్ తదితరులు పాల్గొన్నారు. ప్రధాని మోదీకి పాలాభిషేకం చేయడం ద్వారా బీజేపీ శ్రేణులు తమ అభిమానాన్ని చేశారు.
ఈరోజు నవీపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నవీపేట శాఖ ఆధ్వర్యంలో ఏదైతే నరేంద్ర మోడీ గారు మన ప్రియతమ ప్రధాని, ప్రతి ఈ దేశంలో ప్రతి అంత్యోదయం అంటే ప్రతి ఒక్క ఇంటికి కూడా ప్రభుత్వ పథకాలు అందాలా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా అభివృద్ధి పదంలో నడవాలా అనే ఒకటి వారు ఏదైతే కలలు కంటూ వచ్చారో ఆ యొక్క కలలను సాకారం చేస్తూ వీరు ఏదైతే దేశం మొత్తంలో కూడా ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులను చాలు చేస్తే ఈరోజు ఒక మనిషికి సగటున రోజు అవసరమయ్యే వస్తువుల విషయంలో ఈరోజు జీఎస్టీని తగ్గించి, అంతేకాకుండా ఏదైతే మనం నిత్య జీవితంలో అవసరమైన వస్తువులకు పూర్తిగా ఈరోజు జీఎస్టీని ఎత్తివేసి ఈరోజు సామాన్య ప్రజలకు ధరలు తగ్గించే విషయంలో, ధరలను అందుబాటులోకి తెచ్చే విషయంలో ఏదైతే మోడీ గారు కృషి చేస్తూ ఉన్నారో ఈరోజు ఈ దేశం వారికి రుణపడి ఉంటుంది. ఎల్లకాలం కూడా మీరు చేస్తున్న సేవలను మర్చిపోదు. అదేవిధంగా మేము చెప్తా ఉన్నాం, ఈరోజు ప్రపంచ దేశాలు సుంకాల పేరు మీద దేశంపై దాడి చేస్తూ ఉంటే వాటిని ఎదుర్కొంటూ ఈరోజు ఈ దేశంలో సుంకాలు ఎత్తివేసిన ఘనత ఈరోజు కేవలం మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి చెల్లుతోంది. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఈ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నం చేసినా ఇంకా ధీటుగా ఎదుర్కొంటూ ఈ యొక్క దేశ ఆర్థిక వ్యవస్థను ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ ఈ యొక్క ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థ వారి యొక్క సరిసాటున నిలిచే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి చేస్తున్నటువంటి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ దేశ ప్రజలు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటారు. కావున వారి యొక్క వారికి మనం ఎప్పుడు అండగా ఉంటూ ఈ వారి యొక్క ప్రయత్నాలకు మనం ఎప్పుడు కూడా సహాయ సహకారం అందించాలని చెప్పేసి ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.